మీ మంచి కోసమే అందరూ రండి అటెండ్ అయ్యేటట్టుగా.
రండమ్మా.
ఇప్పుడు మిమ్మల్ని తిరగద్దన్నా కొద్దిగా మీరు తిరుగుంటారు 3-4 సార్లు. మేము వద్దండి, వచ్చినప్పుడు మీకు తెచ్చిస్తామని చెప్పాం మేము.
లేదు సార్ గారు, అందు గురించి సార్ నాకు భయం వేసి ఆ అప్పు గురించి అయినా వెళ్ళిపోదాం అనేసి చూస్తున్నాం సార్ గారు.
ఓకే అమ్మా,
సరే.
బాగుందా మీ అందరికీ?
అక్కడ మాధవపల్లిలో ఇల్లు వచ్చిందండి.
కట్టించిస్తారు.
లోన్లు వచ్చావు కానీ కట్టలేదు, 2 లోన్లు వచ్చాయి, వచ్చాయి కానీ
ఏదమ్మా 2 లోన్లు వచ్చినాయా?
బిల్లులు పడినాయి కానీ కట్టలేదంట.
మరి పట్టరా ఒకసారి వెరిఫై చేయించుకుంటే. ఇప్పుడే ఏంటి నీకేంటి ఇప్పుడు?
షుగర్ అండి, షుగర్ మొత్తం తినేస్తుంది కాలు.
ఏమైంది? పోలీసు నీ దారి నువ్వు డైట్ చేసుకో, మాత్రలు వేసుకుంటున్నావు, షుగర్ మాత్రలు ఫ్రీగా ఇస్తున్నారా? మాత్రలు హాస్పిటల్ ఇస్తున్నారుగా శుభ్రంగా. ఏం చేస్తున్నావు డబ్బులు?
మనవాడికి
లేదండి బాబు, వండుకుంటున్నాను.
ఏం చేస్తావు చెప్పు.
వండుకుంటున్నావా?
మరి వెనకబెట్టి ఆవిడ అక్క కూతురు వండుతుంది కూరలు, నేను వండుకుంటాను.
రైస్ వస్తాయి కదా, ఈ వండుకుంటావు.
ఇవే వండుకుంటాను, వస్తుంది రైస్ వస్తుంది కదా.
అంటే కూటమి ప్రభుత్వంలో 2 నెలలు కలిపి ఒకేసారి ఇస్తున్నామని.
మా సంవత్సరం నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నా, మీకు వస్తుంది.
అమ్మా అమ్మా నీకు నేను చెప్పాను, నేను మళ్ళీ చెప్తున్నా, కొత్త పెన్షన్ రాసినప్పుడు ఒక నెలలోనే వస్తాయి మీకు.
మీకు ఇంకో నెల అవసరం అవసరంలా వాళ్ళ భర్తకు వచ్చేదంట.
భర్తకు రాలేదు పెన్షన్.
డ్వాక్రా గ్రూప్లు 8
కొడుకులు
పని చైర్లో తోయించుకుంటావా? చూడట్లేదా?
చదువుతున్నా, అటుబడి వ్యాపారం చేస్తాడు. ఈ డబ్బులు పట్టుకో.
పుచ్చుకో, ఇవి పుచ్చుకో, పట్టుకో. చైర్ కావాలంటే రమ్మని మీ అబ్బాయిని చైర్లో కూర్చోబెట్టి తోస్తాడు అవసరం అయితే. ఏ నెలకి ఆ నెల వచ్చేది మాకు చేసాడు ఆడు వచ్చి తిప్పలో. లేకపోతే ఎప్పటికప్పుడు వచ్చేది. ఇప్పుడు సంవత్సరాన్ని ఇస్తున్నాం, ఇంకా 3 సంవత్సరాలు ఇవ్వాలి. ఇప్పుడు మటుకు ఎవరైనా ఒక నెల అయితే రెండో నెల కంటిన్యూ అయిపోతుంది. ఏం డబ్బులు కట్టా? టిడ్కో కట్టావా అంటే
ఎంత కట్టారు డబ్బులు అని అడుగుతున్నారు.
ఎంత కట్టా? 50,000 వస్తాయి, ఇబ్బంది ఏం లేదు. వేరే చోటనే పట్టా ఇస్తారు,
50,000కు నీకు డిసెంబర్లో కల్లా వస్తాయి డబ్బులు. ఇల్లు స్థలం మామూలుగానే వస్తుంది, ఇల్లు కట్టిస్తారు.
వస్తాయి, ఇంటి స్థలం ఇస్తారు, 2,30,000 వస్తారు, నీ డబ్బులు ఇస్తారు. వచ్చే.
ఏమండి నమస్తే సార్, నాకు 6 సంవత్సరాలు బట్టి లేదండి,
6 సంవత్సరాలు బట్టా? ఏ
ఎవరు లేరు నాకు.
పెట్టుకో, ఇప్పుడు వస్తుంది కొత్త పెన్షన్లు పెట్టుకో మరి.
డెత్ సర్టిఫికేట్ లేదన్నావు,
ఉందా? అన్నీ రెడీ చేసుకో.
నా దగ్గరికి వచ్చినప్పుడు అడిగావు, నేను అడిగినప్పుడు చెప్పాను నేను.
వచ్చే నెలలో ఇస్తారు. వచ్చే నెల దాన్ని ఇచ్చే ఇచ్చు
చచ్చిపోయిన దాకా తీసుకుంటామంటే కంటిన్యూషన్ అయినట్టే.
అయినట్టే.
అంటే అక్టోబర్లోనే చనిపోయాడు.
ఇప్పుడు
సహస్రాసహస్రపాదో సభోమం విశ్వ విషయం సహస్రశీర్ష సహస్రాసహస్రపాదో సభోమం యస్తమధ్యం ఉదామృతస్యేతానానః యతను ద్రోహతి ఏతావానస్య మహిమ అతో జాయా గురుశబ్దః పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదస్య వృషభః పాదోశాహమంత ఆదిత్యవరం తల్లికి జై, జై దుర్గా భవానీ.
మీ ముగ్గురు తప్పనిసరిగా.
అంటే ఆస్తి ఉందని చెప్తే వాళ్ళు రాదు, ఆస్తి లేదు అంటే వెళ్ళిపోయిందా? రిజిస్ట్రేషన్ అయిపోయిందా?
మన మున్సిపాలిటీ
మున్సిపాలిటీ
గతంలో ఇది
ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్లు అనేది ఒక పండగగా జరుగుతుంది. ప్రతి నెల కూడా మొదటి తారీఖున అందరం కూడా కూటమి నాయకులు అందరం కూడా ఏలూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్లు, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్లో వాళ్ళ సమస్యలతో పాటు మరి ఆ డివిజన్లకు కూడా మేము వెళ్ళినప్పుడు ఆ ప్రజలు అక్కడ ఉన్న నాయకులు అవ్వచ్చు, అలాగే ప్రజలు అవ్వచ్చు, అక్కడున్న సమస్యలు కానీ స్థానిక సమస్యలు కానీ తెలుస్తాయనే ఉద్దేశంతో ఆ విధంగా మరి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున మరి 40వ డివిజన్ రావడం జరిగింది. కొత్తగా ఏదైతే సంవత్సర కాలం నుంచి చనిపోయారో, భర్తలందరూ చనిపోయారో వాళ్ళకి పెన్షన్ వస్తుందో వాళ్ళందరికీ కూడా ఈ రోజున 404 పెన్షన్లు కొత్త వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. లోగడ ఏదైతే 2019 నుంచి 24 వరకు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ వచ్చేటప్పుడు ఒక నెలలో భర్త చనిపోతే నెక్స్ట్ మంత్ వాళ్ళకి ఇచ్చేసేవారు. అలాగే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఎప్పుడూ కూడా అసలు పెన్షన్ తీసే విధానం అనేది ఏం లేదు. పెన్షన్ కొత్తది రాయటమే కానీ తీయటం అనేది లేదు. మరి వైసీపీ ప్రభుత్వం వచ్చాక అనేక పెన్షన్లు తొలగించడం, అలాగే 2020 కాడ నుంచి భర్త చనిపోయిన పెన్షన్లన్నీ కూడా ఇప్పుడు వరకు ఇవ్వకపోవటం, మరి అనేక పెన్షన్లన్నీ కూడా 2 లక్షల పెన్షన్ల దాకా మరి పెండింగ్ ఉండిపోవడం జరిగింది. మరి ఆర్థిక భారం అయినప్పటికీ కూడా ఒక్కొక్క నెల ఒక్కొక్క సంవత్సరాన్ని తీసుకుంటూ మరి ఈ నెలలో 404 పెన్షన్లు ఏలూరు వ్యాప్తంగా మరి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మొన్న జనవరి కాడ నుంచి కూడా ఏ నెలలో అయినా చనిపోతే వెంటనే వచ్చే నెలలో మళ్ళీ అవి పెండింగ్లు పెట్టుకోకుండా మరి భార్యకి వెంటనే కూడా అందజేయడం జరుగుతుంది. ఇటువంటి పరిపాలన 2014 నుంచి కూడా 19 వరకు జరిగింది. మరి వాళ్ళు కూటమి నాయకులు మేము చేస్తున్న పనిని చూసి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, మరి అది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
సంవత్సరం 14 నెలలుగా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉన్నారు. 5 సంవత్సరాలు పడ్డ కష్టాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటే ఈ సుఖం ఏంటి అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. కళ్ళబొల్లి మాటలు అనేది నమ్మద్దు, ఆచరణలో చూపించేది. ఇదివరకు ఎవరో కూడా మీ ఇంటికి నాయకులు వచ్చేవారు కాదు, సమస్య వచ్చింది అంటే చెప్పుకోవడానికి కూడా నాదుడు ఉండే పరిస్థితి లేదు. ఈ 14 నెలల్లో ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఈ విధమైన పరిపాలన ఉండాలనేది మేమే కాదు, ప్రజలందరూ కూడా కోరుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఆపదంటే ఆదుకునేది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు అవ్వచ్చు, అలాగే ఆరోగ్యశ్రీలో అవ్వచ్చు, ఏ విధమైన వైద్యం అయినా సరే కూటమి ప్రభుత్వంలో ఆటంకం లేకోకుండా జరుగుతుంది అని అంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ద్వయంతోనే జరుగుతుంది అనేది మన అందరం కూడా తెలుసుకుని ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ప్రజల మద్దతు ముక్త కంఠంతో ఇవ్వాల్సిన అవసరాన్ని మీ అందరికీ కూడా ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల 1వ తారీఖున ఒక పండగ వాతావరణం రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, డబుల్ ఇంజన్ సర్కార్ ఆధ్వర్యంలో ప్రతి నెల 1వ తారీఖున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు పెన్షన్ అనేది హాలిడేస్ వచ్చిన ఒక రోజు ముందుగాను, లేదనుకుంటే 1వ తారీఖు పొద్దున్నే అందరికి కూడా 10 గంటల లోపే అందరికీ డబ్బులు చేరే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటాం. ఈ కార్యక్రమంలో ప్రతి నెల గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, మరి మేయర్ గారు ఎస్ఎంఆర్ బాబు గారు, ఇరా చైర్మన్ గారు ప్రసాద్ గారు, ఏఎంసీ చైర్మన్ గారు పార్థసారథి గారు, కమిషనర్ గారు, అధికారులు అందరూ కూడా పార్టీ కూటమి నాయకులు అందరూ పాల్గొని మరి యొక్క ప్రజల యొక్క బాగులన్నీ కూడా అడిగి తెలుసుకొని ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాన్ని సాల్వ్ చేసే దిశగా ప్రయాణం జరుగుతూ ఉంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఏదైతే సూపర్ సిక్స్లు ఇచ్చినటువంటి కార్యక్రమాలు కానీ, ఈ సామాజిక భద్రతా పెన్షన్ విషయంలో కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని ఎక్కడ తూచా తప్పకుండా పాటిస్తూ ఉంది. మరి సూపర్ సిక్స్లో భాగంగా మరి రేపు ఆగస్టు 15 నుంచి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా స్త్రీ శక్తి అనేటువంటి ఒక నామకరణం ఇంకా జరుగుతూ ఉంది. మరి దాని ద్వారా ఏదైతే సూపర్ సిక్స్లో పెట్టారో ఫ్రీ బస్సు, మహిళలకి ఉచిత ప్రయాణం అనేది అది రేపు ఆగస్టు 15 నుంచి అమల్లోకి వస్తూ ఉంది. మరి రాష్ట్రంలో అన్ని ప్రాంతాలని కలిపే విధంగా ఎక్కడికైనా కానీ అటువంటి సౌకర్యాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సారథ్యంలో కొనసాగుతుంది. మరి మన ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి చంటి గారు మరి నిరంతరం కూడా, అంటే కొంతమంది ఎప్పుడో 10ంటికో లేకపోతే 3 రోజులకో 2 రోజులకో దర్శనం ఇచ్చేటువంటి నాయకులు కూడా ఉంటారు.
కానీ ప్రతిదినం పొద్దున్న 6 గంటల నుంచి నైట్ వరకు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యల్ని తెలుసుకుని తక్షణ వాటి పరిష్కారం కోసం అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని అధికారులని, ప్రజాప్రతినిధులు అందరినీ కలుపుకొని మరి యొక్క ఏలూరు నియోజకవర్గ అభివృద్ధి పదంలో నడిపిస్తానికి నిరంతరం కూడా వారు చేస్తున్నటువంటి కృషి చాలా అద్భుతం అది. ఎందుకంటే ఇంతవరకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆ రకమైనటువంటి పరిస్థితి లేదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి, ఎందుకంటే వాళ్ళు ఏదైనా కూలీ నాలి పని చేసుకునేటువంటి వాళ్ళు పొద్దున్నే వస్తే వాళ్ళ సమస్యలు విని పరిష్కారం చేసేటువంటి దిశగా మరి వాళ్ళకు అనుకూలమైనటువంటి టయాన్ని సెట్ చేసుకుని ఆ విధంగా వెళ్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి మన అందరి తరఫున కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి రాబోయేటువంటి రోజుల్లో ఇంకా సూపర్ సిక్సే కాకుండా ఇంకా అనేకమైనటువంటి స్కీమ్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకొస్తూ ఉంది.
కార్పొరేషన్ల పరిధిలో ఉన్నటువంటి స్థానిక 47 డివిజన్లో 2023 డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు కూడా ఎవరైతే వృద్ధులు ఉన్నారో 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు పెన్షన్ తీసుకొని చనిపోయినటువంటి వాళ్ళ భార్యలకి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం మరి ఈ రోజున కార్పొరేషన్ పరిధిలో 404 మందికి కొత్తగా ఈ పెన్షన్లు రావడం జరిగింది. ఈ పెన్షన్లన్నీ కూడా మరి ఏలూరు నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు బడేటి చంటి గారు, అట్లాగే గౌరవ రెడ్డప్పలనాయుడు గారు, మరి గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఇడా చైర్మన్ గారు, స్థానికంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి బారోతి బాలాజీ గారు, అట్లాగే ప్రసాద్ గారు, మన తెలుగుదేశం నాయకులందరి సమక్షంలో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా కొత్తగా వచ్చినటువంటి జనసేన నాయకులు మేమందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా గౌరవ శాసనసభ్యులు వారి చేతుల మీదుగా కొత్తగా వచ్చినటువంటి పెన్షన్లు ఇచ్చి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాగే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయా లేదా అని చెప్పేసి మరి గౌరవ శాసనసభ్యులు వారు అడిగి తెలుసుకొని వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ప్రతి నెల 1వ తారీఖున ఏలూరు నియోజకవర్గంలో ఏలూరు నగర పరిధిలో ఉన్నటువంటి కార్పొరేషన్లో 28,200 కొత్త పెన్షన్లు, 28,200 పెన్షన్లు ప్రతి నెల కూడా 12,50,00,000 రూపాయలు మరి ఇవ్వటం జరుగుతున్నది. మరి ఏలూరులో ఉన్నటువంటి 50 డివిజన్లో ఈ 28,500 మందికి కూడా మరి గౌరవ మేయర్ గారు కానివ్వండి, గౌరవ కార్పొరేటర్లు, అట్లాగే ఎమ్మెల్యే గారు మానిటరింగ్ చేసుకొని అధికారుల్ని, గౌరవ కమిషనర్ గారిని వీళ్ళందరికీ చెప్పి ప్రతి నెల 1వ తారీఖు ఉదయం 6 ఇంటికాడ నుంచి సచివాలయంలో ఉన్నటువంటి స్టాఫ్ చేత మరి సాయంత్రం లోపల ఈ 28,500 పెన్షన్లు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఏలూరు నియోజకవర్గంలో శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ప్రజలందరూ కూడా మరి చాలా ఆనందంగా ఉన్నారు. మరి రానున్న రోజుల్లో అనేక రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి కూటమి ప్రభుత్వానికి మేమందరం.